శ్రోతలందరకు క్రొవ్విడి వెంకటరాజారావు అనేక నమస్కారాలు. ఈ వారం మనం నారద సంసారం అనే కథను తెలుసుకుందాం. సంసారం అనేది ఒక మాయ, అందులో త్రిమూర్తులే చిక్కుకున్నారు అంటూ ఆక్షేపించిన నారద మహర్షి గర్వాన్ని విష్ణుమూర్తి ఏ విధంగా అణచి అతనికి కనువిప్పు కలిగించాడో ఈ కథ ద్వారా తెలుస్తుంది మనకు. సరే, కథ వినే ముందు మీకందరికీ ఒక విజ్ఞప్తి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ బాగుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరే, కథ వినండి. నారద మహర్షి చాలా గొప్పవాడు. కానీ అంత గొప్పవానికి కూడా ఒక గర్వం ఉండేది. అందరూ పెళ్లి చేసుకుని పెళ్ళామని పిల్లలని మాయలో పడిపోతున్నారు, నేను మాత్రం అలాంటి మాయలో పడలేదు, ఎన్నటికీ పడబోను అంటూ ఉండేవాడు. పెళ్లి చేసుకున్న ప్రతి మహర్షిని ఆక్షేపిస్తూ ఉండేవాడు. అతని అహంకారం ఎంతవరకు వెళ్ళిందంటే పెళ్ళిళ్ళు చేసుకున్నందుకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులని ఆక్షేపించాడు ఒకనాడు. ఈ త్రిమూర్తులు మరీని బ్రహ్మదేవుడు సరస్వతీదేవిని నాలుక మీద ఉంచుకున్నాడు. విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వక్షస్థలం మీద కూర్చోబెట్టుకున్నాడు. శివుడు గంగను నెత్తి మీదనే కూర్చోబెట్టుకు మోస్తున్నాడు. పైగా పార్వతీదేవికి సగం శరీరము ఇచ్చేశాడు అని నిందించాడు. నారదుడు తమరిని ఇలా ఆక్షేపించాడని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తెలుసుకోలేకపోతారా? తెలుసుకున్నారు. కానీ నారదుడేమన్నా తన కొడుకే కనుక బ్రహ్మదేవుడు విని విననట్లు ఊరుకున్నాడు. విష్ణుమూర్తి పోనీ ఆక్షేపిస్తే వాడి నోరే నొప్పెడుతుందని ఊరుకునేవాడే కానీ శివుడు మాత్రం అలా ఊరుకొని ఇచ్చాడు కాదు. ఇలా ఊరుకుంటే ప్రతివాడు ఇంకా మనల్ని ఆక్షేపిస్తూనే ఉంటాడు కనుక ఈ నారదుడికి తగిన శాస్తి చేయాలి అన్నాడు శివుడు. సరే, అయితే చెప్తాను వీడి పని అని విష్ణుమూర్తి తగిన సమయానికి ఎదురుచూశాడు. ఆ తరువాత కొన్ని రోజులయ్యాక నారదుడే వైకుంఠానికి వచ్చాడు. విష్ణుమూర్తి, ఏమిటి విశేషాలు నారద మహర్షి అని అడిగాడు. మూడు లోకాలు సంచారం చేసి వచ్చిన నారదుడు, విశేషాలు ఏమున్నాయి, ఎవరిని చూసినా పెళ్ళాం పిల్లలు సంసారం అంటూ మాయలో చిక్కుకుపోయి ఉన్నారు, నేను ఒకడిని తప్ప అని తన మామూలు ధోరణి మొదలెట్టాడు. విష్ణుమూర్తి మారు చెప్పగా, నారద అలా పోయి వద్దాం పదా అన్నాడు. నారదుడు విష్ణుమూర్తితో బయలుదేరాడు. ఎక్కడికని నారదుడు అడగనూ లేదు, విష్ణుమూర్తి చెప్పనూ లేదు. ఇద్దరూ ఆ కబురు ఈ కబురు చెప్పుకుంటూ వెళ్ళి ఒక అడవిలో ప్రవేశించారు. ఉన్నట్టుండి విష్ణుమూర్తి, నారద నాకు దాహం వేస్తోందయ్యా అన్నాడు. నడవండి, ఎక్కడైనా కోనేరు ఉన్నదేమో చూద్దాం అన్నాడు నారదుడు. విష్ణుమూర్తి, నేను ఒక్క అడుగైనా వెయ్యలేను, నువ్వు వెళ్ళి ఏ ఆకుదొప్పలోనో ఇన్ని నీళ్లు తెచ్చి నా ప్రాణాలు నిలుపు అంటూ ప్రాణం పోతున్న వాడికి మళ్ళీ అక్కడ చతికిలబడ్డాడు.
మూడు లోకాలనే ఉండే కోటానుకోట్ల జీవులందరకు ఆకలి దప్పి తీర్చే మహావిష్ణువుకు దాహం ఏమిటి అనే జ్ఞానం లేక నారదుడు విష్ణుమూర్తి మాయలో పడి నిజంగా నీరు కావాలి గామోసు అనుకుని నీటి కోసం పరిగెత్తాడు. సమీపంలోనే పుష్కలంగా జలం ఉన్నటువంటి కోనేరు ఒకటి కనపడింది. తామర పువ్వులతోటి ఆకులతోటి కలకల్లాడుతూ ఆ సరస్సు ఆ మునికి కన్నుల పండుగ చేసింది. ఆ నీటిని చూడడంతోనే అతనికి కూడా దాహం వేసి, విష్ణుమూర్తి దాహం మాట తర్వాత చూసుకోవచ్చు, మొదట నా దాహం తీర్చుకుంటాను అనుకుని నారదుడు కొలంలోకి దిగాడు. చాలా దూరం నడిచి నడిచి కాళ్ళు నాగటం చేత ఆ కాళ్లకు నీళ్లు తగిలేటప్పటికీ అతని ప్రాణం లేచి వచ్చింది. ఆ చెరువులో స్నానం చేస్తే పూర్తిగా బడలేకపోతుందని తోచి కంఠం లోతు వరకు వెళ్ళి ఒక్క మునుగు మునిగాడు. మునిగి లేచేటప్పటికీ అంతకు ముందున్న పిలక జుట్టు కాస్తా పోయి తల నిండా పట్టుకుచ్చులా నిగనిగలాడే బారెడు జుట్టు మొలిచింది. ఇదేమిటా అని ఆశ్చర్యపోతూ చేతులెత్తి తల తడుముకుంటుంటే అతని ముంజేతుల్ని గలగలలాడుతూ గాజులు కనపడ్డాయి. మెడలో ఉండే తులసి పూసల పేరు ముత్యాల హారమై తళతళ మెరిసింది. అతని కాషాయ వస్త్రం పట్టుచీరగా మారిపోయింది. గట్టు మీదకు వచ్చి చూసుకుంటే నారదముని ఒక స్త్రీగా మారిపోయాడు. ఆ చెరువులో నీరు ఎప్పటిలాగా మళ్ళీ నిశ్చలమై అద్దంలా కనపడింది. ఆ స్త్రీకి తన ప్రతిబింబం ఆ నీటిలో కనపడి, అబ్బో నేనెంత అందంగా ఉన్నాను అనిపించింది. అయ్యో, నేను నారద మహర్షినే, ఇలా ఆడదానిగా మారిపోయానేమిటి అన్న జ్ఞానం కానీ విచారం కానీ ఇప్పుడు ఆమెకు లేదు. తనతో కూడా వచ్చిన విష్ణుమూర్తి మాట అసలే జ్ఞాపకం లేదు. ఆ చెరువు గట్టమటే నడిచి వెళ్ళి అక్కడేదో పువ్వుల చెట్టు ఉంటే చూసి పువ్వులు కోసుకోవటం మొదలుపెట్టింది. దూరాన్నుంచి విష్ణుమూర్తి ఇదంతా కనిపెట్టి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ నిలబడ్డాడు. అప్పుడు ఆ దారిన ఒక రాజకుమారుడు వేటకని వచ్చి విష్ణుమూర్తిని చూచి ఎవరో అనుకుని, అయ్యా దాహం వేస్తోంది, సమీపంలో చెరువు ఏదైనా ఉన్నదా అని అడిగాడు. విష్ణుమూర్తి రాజకుమారునకు నారదుడు సంచరిస్తున్న ఆ కొలను వైపు చూపించాడు. ఆ రాజకుమారుడు అక్కడికి వెళ్ళి తలలో పువ్వులు అలంకరించుకుని వయ్యారంగా నిలబడ్డ ఆ అందగత్తెను చూచి, ఎవరు నువ్వు, గంధర్వకాంతవా లేక అప్సరసవా లేక వనదేవతవా అని అడగడం మొదలెట్టాడు. తానెవరో తనకే తెలియక ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ నిలబడిపోయిందామె. సరే, నువ్వెవరివైతేనేమి, చాలా అందంగా ఉన్నావు, నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, నాతో వచ్చేసేయ్, నాకు రాణిగా ఉందువు గాని అన్నాడు. పెళ్లి అనడంతోనే ఆమెకు సరదా పుట్టి ఆ రాజుతో వెళ్ళిపోయింది. విష్ణుమూర్తి శివుడి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. శివుడు, పార్వతీ మొదలైన వాళ్ళంతా కడుపులు ఉబ్బేటట్లు నవ్వుకున్నారు.
అక్కడ రాజు ఆమెను పట్టణానికి తీసుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు ఒకరు ఇద్దరూ కాదు, వరుసన 60 మంది పిల్లలు పుట్టారు. వాళ్లకు ప్రభవుడు, విభవుడు, శుక్లుడు మొదలైన 60 పేర్లు పెట్టించింది. ఆ పిల్లలకు నీళ్లు పోయడం, బొట్టు కాటుక పెట్టడం, బట్టలు తొడగడం, బువ్వ పెట్టడం, నిద్రపుచ్చటానికి జోలపాడడం, ఈ పనులతో ఆమెకు పొద్దస్తమానం సరిపోయేది. పిల్లలు, సంసారం, మాయ అని అందరినీ ఆక్షేపించే నారదుడే ఇలా ఓ పెద్ద సంసారంలో తగులుకొని ఆ సముద్రంలో ఊపిరి సలపకుండా కొట్టుకోవడం మొదలెట్టాడు. శివుడు విష్ణువు కూడా మంచి శాస్తి అయింది నారదుడికి అని సంతోషించారు. కానీ బ్రహ్మదేవుడికి మటుకు నారదుడు తన కొడుకే కనుక అతను అవమానింపబడడం బాధగానే ఉంది. కుర్రవాడేదో తెలియక అంటే ఇంత కఠిన శిక్ష వేయడం ఏమిటి అని విష్ణుమూర్తి వద్ద బ్రహ్మ సణిగాడు. బ్రహ్మ మాత్రం ఎవరు, తన కొడుకేగా. అంచేత విష్ణుమూర్తి తాను నారదుడిని స్త్రీగా మార్చి సంసారంలో తగిలించడం బ్రహ్మకు బాధగా ఉందని తెలియటంతోనే ఆమెను మళ్ళీ నారదునిగా మార్చివేద్దామని నిశ్చయించుకున్నాడు. కానీ నారదుడు స్త్రీగా మారి తీరా సంసారంలో ఎలాగూ ప్రవేశించాడు కనుక అది ఎటువంటి మాయో అతనికి అనుభవపూర్వకంగా తెలుసుకొని మరీ అవతలకు రావడం మంచిదని విష్ణుమూర్తి ఆలోచించాడు. ఆలోచించి ఏం చేశాడంటే, ఆ రాజు పాలించే రాజ్యం మీదకి ఒక శత్రురాజు సైన్యంతో దండెత్తి వెళ్ళేటట్లు చేశాడు. ఆ రాజుకి ఈ రాజుకి పెద్ద యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో నారదుడు స్త్రీగా మారి పెండ్లి చేసుకున్న రాజు, ఆ రాజు వల్ల ఆమెకు కలిగిన 60 మంది కొడుకులు ఒక్కరైనా మిగలకుండా చచ్చిపోయారు. భర్త పిల్లలు యుద్ధంలో చనిపోయారని తెలిసేటప్పటికీ ఆమెకు దుఃఖం ఆగలేదు. తాను రాణినన్న మాటే మరిచిపోయి ఆమె యుద్ధభూమికి వచ్చేసి భర్త శవాన్ని, కొడుకుల శవాల్ని చూసి గుండె బాదుకుంటూ ఏడవడం మొదలుపెట్టింది. సంసారం, పిల్లలు ఇదంతా మాయా అన్న నారదుడేనా ఈమె అని విష్ణుమూర్తికే ఆశ్చర్యం వేసింది. ఆమెకు అతడు అక్కడ ప్రత్యక్షమై, నారద, నాకు మంచినీళ్ళు తెస్తానని వెళ్ళి ఇక్కడ అలా ఏడుస్తూ కూర్చున్నావేమిటి అని అడిగాడు. కానీ ఆ స్త్రీకి తాను నారదుడు అన్న జ్ఞానం ఇంకా రాలేదు. నేనే పట్టపు రాణిని, నన్ను నారదుడు అంటావేమిటి అందామె. నాతో రా చెబుతా అంటూ విష్ణుమూర్తి ఆమెను మళ్ళీ ఆ చెరువు దగ్గరకు తీసుకెళ్ళి ఆ చెరువులో దిగి స్నానం చేసిరా, ఒక చెయ్యి మాత్రం నీటికి తగలకుండా పైకెత్తి స్నానం చెయ్యి అన్నాడు. ఆమె అలాగే చేసి గట్టు మీదకు వచ్చింది. ఏమి ఆశ్చర్యం, జుట్టంతా పోయి పిలక వచ్చింది. మళ్ళీ ముత్యాలహారం తులసి పేరుగా మారిపోయింది. కానీ పైకెత్తి ఉంచిన చెయ్యి మాత్రం గాజులతో అలాగే ఉండిపోయింది. నారదునికి నిద్రపోయి లేచి వచ్చినట్లయింది. తాను రాణి అయి 60 మంది పిల్లల్ని కనడం, ఆ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళై యుద్ధంలో చనిపోయి వాళ్ళ కోసం తాను ఏడవటం, ఇదంతా ఒక కలగా జ్ఞాపకానికి వచ్చింది. కానీ ఆ గాజుల చెయ్యి చూసుకుంటే కల కాదు నిజమే అని తేలింది. తను సంసారపు మాయలో తగులుకున్నందుకు నారదుడు సిగ్గుపడ్డాడు.
విష్ణుమూర్తి, సిగ్గు అక్కర్లేదు నారదా, ఇది వరకు నీకు సంసారం అంటే ఏమిటో మాయ అంటే ఏమిటో తెలియదు. అందులో పడి దుఃఖం అనుభవించావు కనుక ఇప్పుడు తెలిసింది. ఇంక నువ్వు జ్ఞాని అవుతావు అని నచ్చజెప్పాడు. నారదుడు ఆ మాటలకు సంతోషించాడు. కానీ తాను స్త్రీ అయినప్పుడు పుట్టిన 60 మంది పుత్రుల మీద అతనికి మమకారం పూర్తిగా పోయింది కాదు. అంచేత అతడు తండ్రి అయిన బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి, తండ్రి, నా కుమారుల పేర్లు భూలోకంలో శాశ్వతంగా ఉండేటట్లు చెయ్యి అని కోరుకున్నాడు. కుమారుని కోరిక ప్రకారం బ్రహ్మ సరేనని చెప్పి ప్రభవ, విభవ, శుక్ల మొదలైన ఆ 60 మంది పేర్లు మన సంవత్సరాలకి పెట్టి లోకంలో ఆ పేర్లు శాశ్వతంగా ఉండేటట్లు చేశారు. ఉన్నారు కదా నారదునికి కలిగిన జ్ఞానోపదేశం. అలాగే మన తెలుగు సంవత్సరాలకు పేర్లు ఎలా వచ్చాయో అన్న విషయం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.